నా పేరు గౌరారం వెంకటయ్య, తండ్రి నర్సయ్య. మాది లక్ష్మీదేవిపల్లి విలేజ్, రెవెన్యూ విలేజ్ నారాయణపూర్ వస్తుంది. అయితే సుగ్నా ఫ్యాక్టరీలో 142, 143, 144 భూమి సుగ్నా ఫ్యాక్టరీలో ఉంది. దానికి అటాచ్ 157 నంబర్ల మాకు గౌరారపల్లి అనే వాళ్ళకు నారాయణ, వెంకటయ్య, నర్సింహులు, బందయ్య, కృష్ణయ్య, సత్యమ్మ, మల్లమ్మ, నర్సింహులు, వెంకటయ్య, గోపాల్ వీళ్ళకు సంబంధించిన భూమి 144, 142, 43కు అటాచ్ ఉన్న భూములు. కాబట్టి అవి మాకే చెందాలి. కానీ వేరే వ్యక్తి దూరం అని అంజయ్య అనేటైనా ఆయన భూమి మా భూమి కింద ఉంటుంది. ఆయన ఏం చేసిండంటే మా భూమి కింద ఉన్నదాన్ని తీసుకొచ్చి మాది అని చెప్పి మాది కంపెనీలకు పోయి ఆయన భరత్ కుమార్ అనేటైనా కాంపౌండ్ మా దాంట్లో కట్టిండు. అయితే అప్పుడు మేము మాట్లాడితే తర్వాత మాట్లాడదామని చెప్పి ఆయన సెటిల్ చేస్తానని చెప్పిండు. ఈ మధ్యలోనే అంజయ్య మాది అని చెప్పి ఆ సుగుణ కంపెనీలో మాది అని చెప్పి ప్రజావాణిలో పెట్టి ఆయన కొలతలు చేపించి మా భూమిని ఆయన డమ్మీగా నాదే అనేటట్లు చేస్తున్నాడు. కాబట్టి సుగుణ కంపెనీలో మాకు సంబంధించిన భూమిని ఆయన అన్యక్రాంతం చేసి నాది అయిందని చెప్పి నిన్న ఏదేదో మాట్లాడిండు. కాబట్టి అట్టి భూమిని మా గౌరారపల్లకు సంబంధించిన భూమిని ఎంఆర్ఓకు మేము ఈరోజు వినతి పత్రం ఇచ్చినాము. ఆ భూమి కొలతలు చేసేటప్పుడు కూడా మాకు ఒక్క నోటీస్ కానీ ఏమి ఇవ్వకుండా మాకు తెలియకుండా సర్వే చేయించారు. కాబట్టి దానిని రీసర్వే చేసి మాకు నోటీసులు ఇచ్చి రీసర్వే చేయాలని సార్కి ఇప్పుడే వినతి పత్రం ఇచ్చినాము. కాబట్టి సుగుణ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి భూమి మాది గౌరారపల్లది. దీన్ని అందరూ ఎంఆర్ఓ సార్ గారు చూసి సర్వే చేయాలి. కానీ ఇప్పుడే మన వినతి పత్రం ఇచ్చినాం. దీనిలో రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఉంది. కాబట్టి ఎవరు దానిని తీసుకోకుండా మాకే చేయాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాము. కాబట్టి రీసర్వే చేయగలరని కోరుచున్నాం.
142, 143, 144 నెంబర్ సర్వే నెంబర్ పక్క ఒకటి ఉన్న పొలం 157 నెంబరు మా గౌరవ పొలం చెందింది ఉంది మొత్తం ల్యాండ్. ఇటు ల్యాండ్ని వేరే వ్యక్తి సుగుణ కంపెనీలో మాకున్నదని ఆయన లీగల్గా పోతున్నాడు. కాబట్టి సర్వే చేస్తుర్రు. ఇప్పుడు మళ్ళీ మాకు తెలిసి.